ఈ వీడియోలో పూర్ణ సంఖ్యలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: కింది ఖాళీలను పూరించండి. మొదటిది -13 plus dash is equal to 0. రెండోది -16 plus 16 is equal to dash. మూడోది -5 plus dash is equal to -14. నాలుగోది డాష్ -16 is equal to -22. జవాబు: ఈ ప్రశ్నలో ఖాళీలను పూరించమన్నారు. ముందు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? -13 plus dash is equal to 0. ఇప్పుడు ఈ బ్రాకెట్ ముందు ప్లస్ ఉందనుకుందాం. -13 plus dash is equal to 0. Plus into minus అంటే minus 13 plus dash is equal to 0. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల 13ని యాడ్ చేద్దాం. అంటే -13 plus 13 plus dash is equal to 0 plus 13. ఈ -13 ఈ ప్లస్ 13 క్యాన్సిల్ అయిపోతుంది. అంటే డాష్ is equal to 0 plus 13 అంటే దాని విలువ 13. అంటే మనం డాష్ ప్లేస్లో 13ని రాసుకోవచ్చు. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? -16 plus 16 is equal to dash. ఈ బ్రాకెట్ ముందు ప్లస్ ఉందనుకుందాం. -16 plus 16 is equal to dash. Minus into plus అంటే మైనస్ 16 plus 16 is equal to dash. -16 plus 16 అంటే దాని విలువ 0. 0 is equal to dash. అంటే డాష్ ప్లస్లో మనం ఎంత రాయొచ్చు? 0 రాయొచ్చు. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? -5 plus dash is equal to -14. ఈ బ్రాకెట్ ముందు ప్లస్ ఉందనుకుందాం. -5 plus dash is equal to -14. Plus into minus అంటే minus 5 plus dash is equal to -14. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల 5ను కలుపుదాము. అంటే -5 plus 5 plus dash is equal to -14 plus 5. ఈ ప్లస్ 5 మైనస్ 5 క్యాన్సిల్ అయిపోతుంది. అంటే dash is equal to -14 plus 5.
Dash is equal to -14 plus 5 అంటే దాని విలువ -9. అంటే ఈ డాష్ ప్లేస్లో -9ని రాయొచ్చు. ఇది మూడోది. ఇప్పుడు నాలుగోది చేద్దాము. నాలుగోది ఏంటి? డాష్ -16 is equal to -22. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల 16ను కలుపుదాము. అంటే డాష్ -16 ప్లస్ 16 is equal to -22 plus 16. ఈ -16 ఈ ప్లస్ 16 క్యాన్సిల్ అయిపోతాయి. అంటే dash is equal to -22 plus 16 అంటే దాని విలువ -6. అంటే ఈ డాష్ ప్లేస్లో -6ని రాసుకోవచ్చు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.